తిరుపతిలోని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై అలిపిరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కేసు పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు చర్య అని భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. ఈ కేసుకు సంబంధించి పెట్టిన సెక్షన్లు వర్తించవని, అవాస్తవాలతో కేసు పెట్టారని ఆయన పేర్కొన్నారు. ఇక టీటీడీ అధికారికి ఎటువంటి అవగాహన లేకుండా ఎవరో ప్రోద్బలంతో తప్పుడు ఫిర్యాదు చేశారని విమర్శించారు. వారికి విష్ణు విగ్రహానికి, శనీశ్వర విగ్రహానికి తేడా కూడా తెలియదని పేర్కొన్నారు.
లేదా ఈవినింగ్ అయినా మీరు వస్తే వచ్చేస్తాను, లేదంటే ఇంకా అట్లీస్ట్ టూ డేస్ రాను. ఎయిటీన్త్, నైన్టీన్త్ ప్రకాష్.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో వైసీపీ నాయకులు సంబరాలు చేశారు. ముందుగా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ గుత్తికి చెందిన గంట నరహరికి వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఎంపిక చేయడం చాలా సంతోషదాయకమన్నారు. ఇక భవిష్యత్తులో ఆయన ఇలాంటి పదవులు మరెన్నో అందుకోవాలని వారు ఆకాంక్షించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇట్లా చూడండి, పట్టుకోండి. ఆహా, వీళ్ళు తినిపించుకునే అల్లరి అవుతుంది. ఇక్కడ చూడండి అక్క. నా కులాయినా ఇక్కడ చూడండి. ఇక్కడ ఇక్కడ చూడు.